బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. రేపు మున్సిపల్ ఎన్నికకు రంగం సిద్ధం కాగా ఇరు వర్గాల నేతలు తమ తమ గెలుపు ప్రయత్నాల్లో తలమునకలయ్యారు. విప్ జారీ చేసేందుకు వైసీపీ నిర్ణయించగా టీడీపీ క్యాంపు రాజకీయాలు మొదలుపెట్టింది. పార్టీ నేతలతో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, ఎంపీ పార్థసారథి మంతనాలు చేస్తున్నారు. గత మున్సిపల్ ఎన్నికల్లో 38 వార్డులకు గాను 32 స్థానాలు గెలుచుకుని వైసీపీ మున్సిపల్ చైర్మన్ పదవి దక్కించుకుంది. అయితే ఇప్పుడున్న వైసీపీ కౌన్సిలర్లు 12 మంది టీడీపీలో చేరడంతో టీడీపీ బలం 20కి చేరింది. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో రాజకీయం రసవత్తరంగా మారుతుంది. రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఈ మేరకు హిందూపురంలో రాజకీయం హీట్గా సాగుతుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. ఎస్ రామాంజనేయులు, క్యాంపు రాజకీయాలు స్టార్ట్ అయ్యాయి. అటు వైసీపీ విప్ జారీ చేస్తుండగా ఇటు టీడీపీ బలం అంతకంతకు పెరిగింది, 20కు చేరుకుంది. ఏంటి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
పవన్, శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురము మున్సిపాలిటీలో రాజకీయము ఉత్కంఠ రేపుతుంది. వైసీపీ నుంచి దాదాపుగా మున్సిపల్ పీఠం అంతా కూడా చేజారిపోతున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. రేపు మున్సిపల్ చైర్మన్ పర్సన్ ఎన్నికలకు అధికారులు రంగం సిద్ధం చేశారు. అయితే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లకు ఇప్పటికే విప్పు జారీ చేసేందుకు కూడా పార్టీ నిర్ణయం తీసుకుంది. మరి పార్టీకి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా వైసీపీ కౌన్సిలర్లతో రాయబారాలు జరుపుతున్నారు. ఖచ్చితంగా మీరు విప్పు జారీ చేసి ఉంటాది కాబట్టి మీరు ఓటు మాత్రం ఖచ్చితంగా వైసీపీ పార్టీ నిర్ణయించిన వారికి మాత్రమే వేయాలని చెప్పేసి ఇప్పటికే హుకుం జారీ చేశారు. మరి ఈ మున్సిపల్ ఎన్నికలకి చైర్మన్ పర్సన్ కి సంబంధించి మరి స్థానిక ఎమ్మెల్యే హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణతో పాటు ఎంపీ పార్థసారథి కూడా ఈ ఎన్నికకు హాజరు కానున్నారు. అయితే ఇప్పటికే క్యాంపు రాజకీయాలు కూడా మొదలయ్యాయి. టీడీపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లని ఇప్పటికే దాదాపుగా క్యాంపు రాజకీయాల్లో ఉన్నారు. ఇప్పటికే వాళ్ళు బెంగళూరు, హైదరాబాదు తో పాటు పలు ప్రాంతాలలో వాళ్ళని తిప్పుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతము పెనుగొండ సంబంధించిన ఎమ్మెల్యే మంత్రి సబితా ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా టీడీపీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా క్యాంపు రాజకీయాలు ఉన్నాయి. ప్రధానంగా వైసీపీకి సంబంధించి 30 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరేందుకు కూడా సిద్ధమైనట్టుగా తెలుస్తుంది.
అయితే ఇప్పటికే దాదాపు 30 మందిలో 12 మంది కౌన్సిలర్లు ఇప్పటికే టీడీపీలో చేరారు. ఇంకా దాదాపు ఇప్పటికీ టీడీపీ బలము 20కి చేరుకుంది. తాజాగా మరో కౌన్సిలర్ టీడీపీకి కూడా మద్దతు ఇస్తున్నట్లు కూడా ప్రకటించారు. మరి విప్పు జారీ చేసినటువంటి పరిస్థితుల్లో మరి వైసీపీ కౌన్సిలర్లు ఏ రకంగా వ్యవహరిస్తారు, మరి ఎటువైపు ఉంటారు అనేది మాత్రం ఇప్పుడు ఉత్కంఠంగా ఉంది. మరి పూర్తి మెజారిటీ ఉన్నటువంటి హిందూపురము మున్సిపాలిటీలో వైసీపీ చైర్పర్సన్ గా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ పీఠాన్ని చేజార్చుకుంటుందా లేకపోతే కాపాడుకుంటుందా అనేది మాత్రం ప్రస్తుతం ఉత్కంఠ రేపుతుంది. మరి రేపు ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు వైపున ఏర్పాట్లు చేస్తూ ఉంటే మరోవైపున వీటికి సంబంధించి ఏ రకంగా సరే చైర్మన్ పదవిని చేజార్చుకోకూడదని వైసీపీ ఖచ్చితంగా మరి పీఠం దక్కించుకోవాలని చెప్పేసి టీడీపీ పార్టీలు రెండు కూడా వ్యూహంగా వ్యవహరిస్తున్నాయి. మరి చూడాలి రేపు పరిస్థితి ఏ రకంగా ఉంటుందో, మరి కౌన్సిలర్లు ఏ రకంగా వ్యవహరిస్తారు అనేది. పవన్.